Hello everyone, welcome back to my new vlog. అందరు బాగున్నారా? అండ్ ఇంకా ముందుగా అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. అండ్ ఇది వచ్చేసి శ్రీరామనవమి రోజు వీడియో అన్నమాట. అండ్ ఇంకా వీడియోకి ఒక లైక్ చేసి కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మార్నింగే వంట అంతా ప్రిపరేషన్ చేశాను అన్నమాట. టిఫిన్ వంట రెండు ఒకేసారి చేశాను. ఎందుకంటే మా వారికి టిఫిన్ చేసే అలవాటు లేదు. ఇంకా ధీరజ్ లక్కీకేమో టిఫిన్ కావాలి, ఇంకా నేనేమో ఇంకా పూజ అంతా కంప్లీట్ ఆల్రెడీ అయిపోయింది. ఇంకా ఆ లోపు బ్రేక్ఫాస్ట్ కూడా చేసేస్తున్నాను. దాని తర్వాత ఇంకా కళ్యాణంకి వెళ్దామని చెప్పేసి ఇంకా రెడీ చేసేస్తున్నా. ఇవాళ మా వారిని పువ్వులు తీసుకురమ్మంటే ఇక్కడ చూడండి, ఇంటి ముంగట రోడ్డు మధ్యలో డివైడర్లో వేస్తారు చూసారా, ఆ పువ్వులు తీసుకొచ్చిన అన్నమాట. నాకైతే చాలా నవ్వు వచ్చింది. కానీ ఏం చేస్తాం, ఇంకా తీరా చూస్తే పువ్వులు లేవు ఇంట్లో. తీసుకురమ్మంటే ఇంకా అలాంటి పువ్వులు తీసుకొచ్చి ఏమో మరి ఏదైనా కానీ ఆజ్ఞ లేనిదే ఏది కూడా జరగదంటారు కదా. ఇంకా అందుకని ఒకటి రెండు కాదు నాలుగైదు రకాల పువ్వులు అయితే తీసుకొచ్చినాను అన్నమాట. ఏమో నవ్వాలో ఏం చేయాలో, పూజలో ఆ పువ్వులు పెట్టచ్చో లేదో కూడా నాకు తెలియదు. పర్లేదు, ఇంకా ఏదైతే అదైందని చెప్పేసి ఇదిగో ఈ పూలతోనైతే మా పూజ రొటీన్ పూజ కంప్లీట్ అయిపోయింది. ఇంకా అందుకే ఇంట్లో వర్క్స్ అని ఫాస్ట్ ఫాస్ట్గా చేసుకొని ఇంకా గుడికి వెళ్దామని చెప్పేసి రెడీ అయ్యాను నేనైతే.
రెడీ అయ్యి ఇంటి దగ్గర ఆంజనేయ స్వామి టెంపుల్ ఉంది. టెంపుల్లో కళ్యాణం ఉంది కాబట్టి నేను కళ్యాణంకి వెళ్తున్నా. సో లక్కీ ధీరజ్ ఇద్దరు కూడా ఇంట్లో ఉంటారు అన్నమాట. ఎవరు లక్కీ తమ్ముడు నువ్వు ఇంట్లో ఉండరు, ఇంటి పక్కనే, సరేనా? ధీరజ్ ఏమన్నా ఉంటే ఫోన్ చేయి. అదేంటి ఫోను డైనింగ్ టేబుల్ మీద పెట్టినా, ఫోన్ చేయి, నేను వచ్చేస్తా, సరేనా? ఈడ కూర్చో, ఇగో అక్క దగ్గర ఇంకా కూర్చో, చైర్లో జరుగుతుంది మళ్ళీ. అయితే అది అక్క కింద కూర్చుంటే లేపి లేస్తే పైన తీసి మెల్లగా పైన కూర్చోబెట్టు, సరేనా? ఏమైంది కళ్ళలో ఏం పడ్డది? మంచిగా వీళ్ళంతా ఇక టిఫిన్ చేయించిన, దోశలు తినేసిర్రు, ఇంకా మంచిగా రిలాక్స్ కాదు, సరేనా? అల్లరి చేయకు, తమ్ముడిని ఇబ్బంది పెట్టకు. ఇది ఓకేనా ధీరజ్? ఏమైనా ఉంటే నాకు ఫోన్ చేయి. ఇటు ఇను, ఈడ కూర్చో, ఈడ సోఫాలో. ఓకే కాదు, ఈడ కూర్చో.
అండ్ ఇంకా లక్కీ తల్లి బాధ్యతలన్నీ కూడా ధీరజ్ బాబుకి అప్పచెప్పేసి ఇదిగో నేనైతే గుడి దగ్గరకు వచ్చేసిన. జస్ట్ 100 మీటర్స్ కూడా ఉండదు, ఇంటి పక్కనే ఉంటుంది. ఎవ్రీ ఇయర్ కూడా నేను ఈ టెంపుల్కే వస్తాను, ఏంటో తెలియదు కానీ ఈ టెంపులే నచ్చుతుంది, మరి ఏ టెంపుల్ నచ్చదు. అందుకని ప్రతి ఇయర్ కూడా ఏ ఫెస్టివల్ అయినా కానీ నేను ఇక్కడికే వస్తాను.
శయ్యోరావృణీమహే గాతుం యజ్ఞాయ గాతుం యజ్ఞపతయే దైవీ స్వస్తిరస్తు నః స్వస్తిర్మానుషేభ్యః ఊర్ధ్వం జిగాతు భేషజం షన్నో అస్తు ద్విపదే శంచతుష్పదే. ఓం శాంతి శాంతి శాంతి. శుద్ధోదక స్నానం సమర్పయామి. అథ రక్షాబంధనం. ఇప్పుడు ఆ స్వామివారికి అమ్మవారికి కంకణాన్ని కడుతున్నాం. ఎందుకు అనంటే కంకణబద్ధులై నేను ఈ పనిని కోరుకుంటున్నాను అని అంటాం కదా, అలా ఈ కళ్యాణానికి కంకణబద్ధుడై ఆ స్వామివారిని ఇక్కడ కూర్చోబెడుతున్నాము. ఈ కంకణం కట్టుకున్నట్టయితే ఏమిటంటే ఎలాంటి శుచులు, అంట్లు, ముట్లు లాంటివి మనకు అంటవు. ఎలాంటి కార్యక్రమమైనా ఈ కంకణం కట్టుకున్నామంటే అక్కడి నుంచి జరగకూడదు అన్నట్టుగా ఆ స్వామివారికి అమ్మవారికి కంకణం కట్టాలి. దానికన్నా ముందు అక్కడ కంకణాలకు పూజ చేస్తారు. తర్వాత మీ అందరికీ కూడా
అండ్ ఇంకా కళ్యాణం అయితే నేను వెళ్ళిన తర్వాతనే స్టార్ట్ అయింది. చాలా హ్యాపీగా అనిపించింది. నా ఒళ్ళో పడుకున్న పాప వచ్చేసి మా పాత ఇంటి ఓనర్ వల్ల మన్వరాలన్నమాట. ఏంటో తెలియగానే అసలు నేను ఇట్లా చూడగానే పరిగెత్తుకుంటూ వచ్చి ఇలా అత్తుకొని అట్లే నిద్రపోయింది. చాలా హ్యాపీగా అనిపించింది నాకైతే. అది అసలు మర్చిపోలేదు, ఎంత బాగా గుర్తుపెట్టుకొని వచ్చిందో. ఇంకా మొత్తం ఇంకా కళ్యాణం అయ్యే వరకు ఇంకా నా దగ్గరే కాసేపు పడుకుంది. మొత్తానికైతే వెళ్ళిన తర్వాత కళ్యాణం అయింది కాబట్టి కళ్యాణం చూసే భాగ్యం అయితే నాకు కలిగింది. చాలా చాలా హ్యాపీగా అనిపించింది. లాస్ట్ ఇయర్ కళ్యాణం అప్పుడు కూడా వీడియో మీ అందరితో షేర్ చేసుకున్నాను. ఇంకా కళ్యాణం అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా అందరు వడిబియ్యం పోస్తున్నారు. ఇంకా ఆ లోపు భోజనాలు కూడా చేసేద్దామని చెప్పేసి ఇదిగో భోజనాల దగ్గరికి అయితే నేను వచ్చాను. ఇంకా మన సబ్స్క్రైబర్ చాలా మంది కలిశారు. అక్క డైలీ మీ వీడియో చూస్తాను, లక్కీ తల్లి ఎలా ఉంది, బాగుందా అని చెప్పేసి అడుగుతుంటే చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా ఇక్కడ తింటున్న ఆంటీ, ఇక్కడ క్రీమ్ కలర్ శారీ ఉంది ఆంటీ, ఆ ఆంటీ అయితే మన ప్రతి వీడియో ఫాలో అవుతారన్నమాట. ఇంకా అలాగా మొత్తానికైతే భోజనం చేసేసి ఇంకా కళ్యాణం దగ్గర ఇంకా దండం పెట్టుకోలేదు. తిన్న తర్వాత అంటే క్యూలో ఉన్నారు చాలామంది. ఇంకా అందుకే అందరు ఫ్రీ అయినాక తర్వాత ఇంకా ఇలాగా సీతారాముల వారి దర్శనం కూడా చేసుకొని అయితే ఫైనల్గా చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా కొన్ని తలంబ్రాలు ఇలా అన్నీ ఇస్తున్నారు, అక్షింతలు అవన్నీ కూడా తీసుకొని అయితే ఇంకా నేను కూడా మంచిగా దండం పెట్టుకొని అందరు బాగుండాలి, అందులో మనం ఉండాలి, ఇంకా రామయ్య తండ్రి ఆశీస్సులు అందరిపైన ఎల్లవేళలా ఉండాలి, అందరు కూడా ఆయురారోగ్యాలతో ఉండాలని కోరుకుంటాం. ఇంకా అంతకుమించి పెద్ద పెద్ద ఆశలు ఏముంటాయి చెప్పండి. ఆరోగ్యంగా ఉంటే చాలు, ఏ పనైనా చేసుకోవచ్చు. ఇంకా అలాగా పెద్దగా భగవంతుని ఏం కోరుకుంటామంటే చిన్న చిన్న కోరికలు, అందరు ఆరోగ్యంగా ఉండాలి, అందరు అనుకున్న పనులు జరగాలి, హ్యాపీగా ఉండాలి, ఇంకా అంతే. ఇంకా అలాగా మొత్తానికైతే దండం పెట్టేసుకొని ఇంకా నేను కూడా ఇంటి దగ్గరకు అయితే వచ్చేసినాను అన్నమాట. అండ్ ఇంకా చెప్పాను కదా, టెంపుల్ నుంచి అయితే కొన్ని తలంబ్రాలు అక్షింతలు తీసుకొచ్చాను. ఇంకా పిల్లలిద్దరికి కూడా ఆశీర్వదించాను అన్నమాట. ఇంకా ధీరజ్కి అయితే కాలు మొక్కు పెట్ట బ్లెస్సింగ్స్ ఇస్తానని చెప్తే ఇంకా వాడు కాలు మొక్కి ఇలా బ్లెస్సింగ్స్ అయితే తీసుకున్నాడు ధీరజ్. ఇంకా దాని తర్వాత లక్కీ తల్లిని కూడా బ్లెస్సింగ్స్ ఇచ్చేసాను. ఇంకా మా వారి దగ్గర నేను బ్లెస్సింగ్స్ తీసుకుందామంటే ఇంకా మా ఆయనేమో టెంపుల్కి వచ్చి తినేసి అయితే తనైతే ఇంటి దగ్గరికి వెళ్ళిండు. లక్కీ ఏదో తినిపిస్తుందని చెప్పేసి ఒకేసారి ఇలా లేచిందో చూడండి. సో అలాగా మా వారి దగ్గర బ్లెస్సింగ్స్ అయితే ఏం తీసుకోలేదు, ఎందుకంటే తన ఇంటి దగ్గర లేరు కాబట్టి. ఆల్రెడీ టెంపుల్కి వచ్చేసి లంచ్ టైంకి ఇంకా అక్కడ లంచ్ చేసేసిన తర్వాత మళ్ళీ ఇంటి దగ్గర పనులకైతే వెళ్ళిపోయిండు. బట్ మొత్తానికి ఇలాగా సో చాలా చాలా హ్యాపీగా అనిపించింది, మనసుకి ఎంతో ప్రశాంతంగా అనిపించింది. చాలా మందిని చాలా రోజుల తర్వాత మీట్ అయ్యాం కదా, చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా లక్కీ తల్లి నేను అంటే అంటే వీడియో కాల్ పెట్టేసే వెళ్ళాను, కెమెరా పెట్టేసి వెళ్ళాను. పైగా ధీరజ్ ఉన్నాడు. ధీరజ్కి అన్నీ ఇంకా సలహాలు సూచనలు ఎప్పుడు ఏం చేయాలి, ఒక్కని వాటర్ తాగిస్తూ ఉండాలి అని చెప్పేసి వెళ్ళాను. ఎంతసేపు నేను ఒక 1 అవర్ అయితే వెళ్ళాను అన్నమాట. ఇంకా 1 అవర్ మంచిగా తినిపించి ఫ్రెష్గా చేపించి ధీరజ్కి అన్నీ అప్ప చెప్పేసి వెళ్ళాను. ఇంకా ధీరజ్ కూడా అన్నం తినడానికి రాబెట్టా, నేను ఇంటికి వస్తున్నాను నువ్వు రా అంటే వాడు రాలేదు. ఆల్రెడీ వచ్చేసి మా వారిని తక్కువ నేను తిననని చెప్పేసి వచ్చేసిందంట. అయినా నేను ఇంట్లో వంట కూడా చేసేసి వెళ్ళాను కాబట్టి ఇంకా గుడికి వెళ్ళొచ్చిన తర్వాత లక్కీ తల్లి కూడా అన్నం తినిపించేసి దాని తర్వాత మళ్ళీ ఒక బాధ్యత ధీరజ్కి అప్ప చెప్పేసి ఇంటి దగ్గర గ్రానైట్ అంటే టైల్స్ వేస్తున్నారు చూద్దురా అంటే ఇంకా నేను ఇంటి దగ్గరికి వెళ్ళాను అన్నమాట. అందుకని చెప్పేసి ఇదిగోండి ఇంటి వర్క్ అయితే కొంచెం గ్రానైట్ వర్క్ అయితే స్టార్ట్ అయింది. చాలా బాగా వేసిర్రు. అంటే నాకంత ఎక్స్పీరియన్స్ తర్వాత అదంతా వాటర్ ఎక్కడెక్కడ ఆగుతున్నాయి ఏంటి అనేది మనకి ఇప్పుడు మన చేతిలో ఏం లేదు. బట్ ఇప్పుడు వేసే వరకు అయితే బాగానే వేస్తున్నారు. సో తర్వాత చూడాలి ఇల్లు ఎక్కడ అంటే వాటర్ ఎక్కడెక్కడ ఆగుతుంది ఏంటి అని చెప్పేసి. ఆల్రెడీ చిల్డ్రన్స్ బెడ్రూమ్లో అయిపోయింది పెంట్ హౌస్లో. బట్ టైల్స్ అయితే చూడడానికి చాలా బాగుంది, కొంచెం మంచిగా అనిపించింది అన్నమాట. ఇంకా వర్క్ అంతా టైల్స్ అంతా కంప్లీట్ అయిపోయినాక ఇంకొక వీడియో షేర్ చేస్తాను. కిచెన్ గ్రానైట్ ఇవన్నీ కూడా అయిపోయింది. ఇదంతా కూడా ఇలా మొత్తం మేమైతే ఇందులో నాకు కూడా పెద్దగా తెలియదు ఏమేమి యాడ్ చేస్తారనేది. మేము డస్ట్తో చేస్తున్నాం. చాలామంది ఉసుక కానీ ఎవరికి నచ్చినట్టు వాళ్ళు చేస్తారు. మేము డస్ట్ అండ్ సిమెంట్ మిక్సింగ్ అయితే చేస్తున్నారు. దాని తర్వాత టైల్స్ వేసే ముందు ఇంకో ఏదో కెమికల్ ఉంటుందంట, అది కూడా యాడ్ చేస్తున్నారు అన్నమాట. ఫైనల్గా ఇంత మాల్ అంతా కూడా ఒకేసారి కలుపుకుంటారు. వీళ్ళు ముగ్గురే వర్క్ చేస్తారు ప్రస్తుతానికైతే. బట్ వర్క్ అయితే చెప్తున్నాను కదా, ఫస్ట్ నుంచి ఇప్పటి వరకు గ్రానైట్ వర్క్ అంటే విండోస్కి ఫ్రేమ్స్ అయితే కానీ మెట్లు అయితేనేమి కానీ ఏదైనా కానీ చాలా బాగా పర్ఫెక్ట్గా చేస్తుర్రు.
अत्र गीता काटस काय माई अत्र माई करे ऊपर ऊपर नो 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 काट रहे हो।
అండ్ ఫ్రెండ్స్ చూసారు కదండి, మొత్తానికైతే వర్క్ అంతా కూడా ఇలా కొంచెం స్టార్ట్ అయింది. ఇంకా ఎప్పుడెప్పుడు టైల్స్ తీసుకొచ్చి కూడా ఆల్మోస్ట్ 15-20 డేస్ అవుతుంది. కానీ ఇంకా కొంచెం మేస్త్రి పని అదంతా అక్కడక్కడ పెండింగ్ ఉందని చెప్పేసి కొంచెం అయితే లేట్ అయింది అనమాట. మధ్యలో పండగ ఉగాది రావడము, రంజాన్ రావడము, ఇదంతా కూడా కొంచెం అయితే టైం వేస్ట్ అయింది. ఇంకా దాని తర్వాత ఆల్రెడీ చిల్డ్రన్స్ బెడ్రూమ్లో అయిపోయిన తర్వాత ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్లో అన్నమాట. మేము వచ్చేసి ఇక్కడ కొంచెం కరెంటు కనెక్షన్ కూడా కింది నుంచి వచ్చామంటే టైల్స్ కింద నుంచి కూడా ఇచ్చాము. ఎందుకంటే ఒక వే ఎప్పుడన్నా రిపేర్ అయినా ఇంకో వే ఉంటుంది అని చెప్పేసి అలాగా ముందు జాగ్రత్తగా అయితే ప్లానింగ్ అయితే అదనమాట. నాకు అంతగా ఏం పెద్దగా తెలియదు కానీ ప్రతి ఈచ్ అండ్ ఎవ్రీ వన్ మొత్తం మా వారిదే అన్నమాట. సో చూసారు కదండి, ఇది ఇవాల్టి video Srirama Navami special video. And మీరందరూ కూడా బాగా సెలబ్రేషన్ చేసుకొని ఉంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వీడియో నచ్చిందా? అండ్ ఇంకా వీడియో నచ్చితే ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you very much for watching.